Welcome to Agmarks. A P ప్రభుత్వం రైతులకు బిగ్ అప్డేట్ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల సంక్షేమాన్ని ప్రాధాన్యంగా తీసుకుని వరుస నిర్ణయాలు అమలు చేస్తోంది. ఇప్పటికే ధాన్యం సేకరణకు సంబంధించిన నిధులను ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తున్నామని ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకం మూడో విడత నిధులను పీఎం కిసాన్ నిధులతో కలిపి జమ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. పీఎం కిసాన్ నిధులు వచ్చే వారం రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉందని సమాచారం. ఇదిలా ఉండగా తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు శనగల సేకరణ ధరల విషయంలో రైతులకు గుడ్ న్యూస్ తెలిపారు. రబీ సీజన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పండించిన శనగలను ప్రభుత్వం కొనుగోలు చేయడానికి సిద్ధమైందని ప్రకటించారు. ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నుంచి శనగల కొనుగోళ్లు ప్రారంభమవుతాయని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి సీఎం యాప్ ద్వారా అన్ని జిల్లాల్లో శనగల కొనుగోళ్లు చేపట్టనున్నట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర ఎంఎస్పీ ప్రకారం రైతుల నుంచి శనగలను కొనుగోలు చేస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఈ రబీ సీజన్లో దాదాపుగా మూడు పాయింట్ రెండు ఐదు లక్షల హెక్టార్లలో శనగల సాగు జరుగుతుందని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఈ విస్తీర్ణంలో సుమారుగా మూడు పాయింట్ ఏడు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి జరిగే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. అయితే శనగలను అమ్మాలనుకునే రైతులు ముందుగా తమ పంట వివరాలను స్థానిక రైతు భరోసా కేంద్రాల్లో నమోదు చేయించుకోవాలి. సీఎం యాప్ ద్వారా నమోదైన పంటలను కొనుగోలు చేసే విధంగా మార్గదర్శకాలు జారీ అయ్యాయి. కొనుగోలు చేసిన శనగలను ప్రభుత్వ గోదాముల్లో భద్రపరిచి గరిష్టంగా పదిహేను రోజుల్లోనే రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా నగదు జమ చేయనున్నట్లు మంత్రి తెలిపారు. చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేసి రైతులకు ఆలస్యం లేకుండా డబ్బు అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. రైతు సేవా కేంద్రాల్లోనే ఈ కొనుగోళ్లు జరుగుతాయని స్పష్టం చేశారు. జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కొనుగోళ్ల పర్యవేక్షణ జరుగుతుంది. ఇప్పటికే కొనుగోళ్లకు సంబంధించిన పూర్తి మార్గదర్శకాలను ప్రభుత్వం ఖరారు చేసింది. వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ, A P Markfed, civil supplies, legal metrology, పౌర సరఫరాల శాఖలు సమన్వయంతో జిల్లా యంత్రాంగం రైతు సేవా కేంద్రాల ద్వారా శనగల కొనుగోలు సజావుగా జరిగేలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. శనగ రైతులకు గిట్టుబాటు ధరలతో పాటు వేగవంతమైన చెల్లింపులు అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.